కదా ఫ్రెండ్స్, రాజీవ్ స్వగృహలో ఇల్లు ఫ్లాట్ తీసుకుందాం అనుకుంటున్నారు సని, చాలా మంచి విషయమే, తీసుకోవచ్చు. అది మీ వ్యక్తిగతం. ఎందుకంటే నేను ఇన్ని రోజుల నుంచి మొత్తుకుంటూ వస్తూ ఉన్నాను, మీకు క్లియర్గా చెప్పాను దాని ఖర్చు ఎంత అవుతుంది, దాని కాస్ట్ మొత్తం కలుపుకుంటే ఎంత ఉంటుంది, దాని పరిస్థితి ఏంది, లోపల రూమ్లో పరిస్థితి ఏంది, ఫ్లాట్ల పరిస్థితి ఎలా ఉంది, పైన ఫ్లోరింగ్, ఇవన్నీ కూడా ఎవ్రీథింగ్. మళ్ళీ చెప్తే బోర్ కొడుతుంది మీకు. సో ఇవన్నీ కూడా చెప్పాను కదా. చాలామంది కూడా మళ్ళీ మెసేజ్ చేశారు నాకు. నేను ఎందుకు ఈ వీడియో పెడుతున్నానంటే క్యాజువల్గా అయితే పెట్టకపోయేది, ఎందుకంటే చాలా వీడియోస్ పెట్టాను దీని మీద, పెట్టకపోయేది. విషయం ఏంటంటే నాకు పర్సనల్గా మెసేజ్ చేశారు, ఇంకా నేను కాల్ చేయట్లేరు, అదృష్టం బాగుంది నాది, కాల్ చేయట్లేదు, మెసేజ్ చేస్తున్నారు. మరి ఏంది దాని పరిస్థితి ఏంది, దాని కథ ఏంది అయితే కొంతమంది ఒక చిన్న డౌట్ అడగడం జరిగింది. సార్ ఇక్కడ ఇప్పుడు మేము ఈ బండ్లగూడలో అప్లై చేస్తాం, రాలేదు, మరి ఇదే డీడీతో పోచారంలో కంటిన్యూ కావచ్చు అంట కదా, మరి దాని పరిస్థితి ఏంది అని అడిగారు. సో డెఫినెట్గా కంటిన్యూ కావచ్చు, బట్ వాళ్ళు మీటింగ్లో చెప్పింది ఏంది అంటే మీకు అయిపోగానే మీకు రాకపోతే మీ డీడీ ఎంబర్ట్నే ఇచ్చేస్తాము, నెక్స్ట్ డే గ్యాప్ ఉంటుంది కాబట్టి ఒక డే గ్యాప్ ఉంటుందని మీరు అక్కడ వేసుకోవచ్చు అని చెప్పారు. అంటే 28th ఇక్కడ క్లోజ్ అయింది, 29th draw తీస్తారు. సో 30 రోజు అక్కడ, 31st రోజు అక్కడ. సో వీళ్ళు ఏమన్నారంటే ఇవ్వగానే ఒక రోజు గ్యాప్ ఉంటుంది కాబట్టి మీరు అక్కడ వేసుకొని తీసుకోవచ్చు అన్నారు. బాగానుంది. నాకెందుకో డౌట్ వచ్చి పర్సనల్ నేను మళ్ళీ అడగడం జరిగింది ఇంట్రెస్ట్తో, ఎందుకంటే పోచారంలో తీసుకుంటే కూడా పోచారం ఇంకా బాగుంది, కొద్ది బెటర్, దీనికన్నా చాలా బెటర్గా ఉన్నాయి కాబట్టి అది బెటర్ కదా అన్నట్టు దాని గురించి అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే పర్సనల్గా ఇది ఆఫ్ the record. So వాళ్ళు ఏం చెప్పారంటే ఒకటే మాట, సార్ యాక్చువల్ ఇక్కడ ఉన్నాయి 150 ఫ్లాట్లు, ఇప్పటికే 5,000 6,000 పైగా అప్లికేషన్ వచ్చాయి, ఇంకా వస్తాయి. ఇలాంటి సిచ్యువేషన్లో ఇవన్నీ క్లియర్ అయినాక ఇప్పుడు ఈ 5,000 మందికి మాకు ఆల్రెడీ 29th రోజు ఈవినింగ్ అవుతుంది అవన్నీ 150 ఫ్లాట్లు తీయడానికి. అప్పుడు మేము ఓపికతో కూర్చొని వీళ్ళందరి వెతికి డీడీలు, అంటే ఎవరు డీడీలు వాళ్ళకి ఇవ్వాలి కాబట్టి వెతికి ఇచ్చేంత టైం ఉంటుందని మీరు అనుకుంటున్నారా అని క్వశ్చన్ చేయడం జరిగింది. అది వాస్తవమే, ఆయన అన్నది 100% వాస్తవం, నేను కూడా ఒప్పుకుంటాను. సో ఆ ఫస్ట్ మీటింగ్లో అయితే చెప్పడం ఏంటంటే వాళ్ళు ఇచ్చేస్తాం, వెంబటనే ఇచ్చేస్తాం, మీరు తీసుకెళ్ళి అక్కడ అప్లై చేసుకోవచ్చు, మళ్ళీ సేమ్ దాంతో చేసుకోవచ్చు, కానీ పేర్లు మార్చుకుంటే సరిపోద్ది అనేసి అన్నారు. బాగుంది. కానీ పర్సనల్గా అడిగినప్పుడు క్లారిటీ ఇచ్చారు వాళ్ళు, టైం ఉండదు అసలు, ఇద్దామన్నా టైం ఉండదు. సో అలాంటప్పుడు మీరు ఎలా పాసిబుల్ అవుతుంది అనుకుంటున్నారు చెప్పండి అంటే ఆయన నన్ను క్వశ్చన్ చేశాడు ఇదే. సో అది కూడా కరెక్టే కదా, 100% కరెక్టే. సో ఛాన్స్ లేదు, మరి ఏం చేయమంటారు? నేను చెప్పే బెటర్ ఛాన్స్ ఏంటంటే మీరు డైరెక్ట్ పోచారంకి వెళ్ళండి.
మీకు ఇంట్రెస్ట్ ఉంటే అక్కడ కూడా ఇంచుమించు ఇన్ని ఇయర్స్ కాలేదు, కొద్దిగా తక్కువనే అక్కడ. సో అక్కడ చూసిన తర్వాత అక్కడ ఇక్కడితో పోల్చుకుంటే అక్కడ బెటర్ కదా, మీకు సెకండ్ థాట్ పెట్టుకుంటారు కాబట్టి డైరెక్ట్ అక్కడ వేయడం ఇంకా బెటర్ అని నా ఆలోచన అన్నట్టు ఆయన కూడా చెప్పడం జరిగింది. కరెక్ట్, అది కూడా కరెక్ట్ ఆయన చెప్పింది. ఇప్పుడు నేను కూడా అదే చెప్తాను, ఎందుకంటే ఇక్కడ 150 ఉన్నాయి, 150కి ఇంతమంది పోటీ అంటే సరే ఇవాళ నీ పేరు వస్తుందా వేరే వాళ్ళ పేరు వస్తుందా అని క్వశ్చన్ మార్క్, ఎవరితో ఒక పేరు అయితే వస్తుంది కదా డెఫినెట్గా. నీ అదృష్టం బాగుంటే తిప్పటోడు మంచోడు అయ్యి నీకు రాసి పెట్టి ఉండే చెయ్యి అయితే 100% నీకు వస్తుంది. రాని పక్షంలో ఇవన్నీ 150 ఫ్లాట్లు మొత్తం అయిపోయినాక వాళ్ళు అవన్నీ క్లియర్ అయినాక టైం ఉండదు, ఆల్మోస్ట్ డీడీ ఇవ్వడానికి టైం ఉండదు. మరి ఆ డీడీ ఎంబటి నాకు అక్కడ తీసుకెళ్ళి సబ్మిట్ చేయాలంటే కాని పని కదా. సో అందుకని మీకు చెప్పేదంటే బ్రదర్, మీరు నాకు మెసేజ్ చేశారు కాబట్టి మీ గురించి చెప్తున్నాను. నా ఆలోచన ఏంటంటే బెటర్ అక్కడ మీరు వెళ్ళడం బెటర్ అని నా ఆలోచన. డైరెక్ట్ అక్కడ తీసుకుందామని డిసైడ్ అయ్యారు కాబట్టి మీరు పోచారంకి వెళ్ళిపోండి, నో ప్రాబ్లం. ఇంకా సో ఇది అయిపోయింది కదా. సో ఇంకో బ్రదర్ పార్కింగ్ గురించి మాట్లాడడం జరిగింది. ఆల్రెడీ గతంలో చెప్పాను నేను, 3 లక్షలు, 2 లక్షలు, లక్ష. సో తను పోయి అడిగితే లక్ష అనేది లేదు, అది ఇది అనేది అన్నాడట. మీరు ఎందుకు అలా చెప్పారు అని అన్నాడు. నేనేం తప్పు చెప్పలే బ్రో, 1,00,000 రూపాయలు 1,25,000 పార్కింగ్ కూడా ఉంది, ఓపెన్ ఫ్లాట్లో పార్కింగ్ ఉంది. కాకపోతే అది ఏమవుతుందంటే జిహెచ్ఎంసీ వాళ్ళు ఇంకా పర్మిషన్ ఇవ్వట్లేరు, అది ఓపెన్ ప్లేస్లో పెట్టడానికి పర్మిషన్ ఇవ్వట్లే, అది కొద్ది టైం పడుతుందని చెప్పడం జరిగింది. సో నేను చెప్పింది తప్పేం లేదు కదా. సో ఇంకోటి 3 లక్షలు పెడితే కిందనే ఇచ్చేస్తారంట కదా, ఆల్రెడీ పార్కింగ్లు ఉన్నాయంట కదా అని. సో నేను పార్కింగ్ కూడా అంటే ఉన్నాయంట కదా, మీరు లేదు అని చెప్పారు అనేసి ఆ పర్సన్ నాకు మెసేజ్ చేయడం జరిగింది. సో నేను లేదు అని నేను ఎప్పుడు చెప్పలేదు, పార్కింగ్ ఉంది, 2,25,000 పార్కింగ్ ఉంది, 3,25,000 పార్కింగ్ ఉంది. కానీ నేను చెప్పింది మీరు మర్చిపోయినట్టున్నారు. నేను చెప్పింది ఏంటి, ఈ బ్లాక్ నీది, 8th black నీది, 6th 7th 3rd black నీది, కానీ నీకు పార్కింగ్ ఇక్కడనే వస్తుందని గ్యారంటీ లేదు అన్నాను నేను. ఆ బ్లాక్లోనే ఇస్తుండొచ్చు, పక్క బ్లాక్లో ఇస్తుండొచ్చు, అక్కడ ఇస్తుండొచ్చు, ఇక్కడ ఇస్తుండొచ్చు. సో నేను చెప్పింది ఏంటంటే అక్కడనే ఉంది లేదు అని నేను చెప్పాలా, బట్ అక్కడ ఉండే పర్సంటేజ్ చాలా తక్కువ, ఒక 60-80% ఉండదు, 20% అక్కడ ఉండే ఛాన్స్ ఉంది, మీకు అక్కడ దొరికితే ఇవ్వచ్చు అని చెప్పాను. సో నేను తప్పేం చెప్పలే బ్రదర్, నాకేం రాదు, ఇప్పుడు నేను చెప్పినంత మాత్రం నాకేం ఒరిగేది ఉండదు కదా. సో అదే ఇంకో బ్రదర్ ఏం చెప్పారంటే, సో మీరు చాలా చెప్పారు బాగుంది, మరి దాని కాస్ట్ ఒకటే క్లారిటీ ఇవ్వట్లేరు అని చెప్పారు. నేను క్లారిటీ ఇవ్వకపోవడం ఏంది, 22 లక్షలు అవుతుందని ముందు నుంచి మొత్తుకుంటున్నాను. 22 లక్షలు పార్కింగ్ ఒక 3 లక్షలు, 25 లక్షలు, సో అదనంగా చేయించుకోవడానికి ఒక 5 లక్షలు, మొత్తం 30 లక్షలు. క్లియర్గా చెప్పాను కదా, 30 లక్షలు ఈఎంఐతో 40 దాకా, 35-40 దాకా పోతుంది. నేను క్లియర్గా చెప్పాను, ఇలా తప్పేం చెప్పాను నేను అంటే ఇవన్నీ డౌట్లు, ఎందుకంటే దగ్గర పడుతున్న టైం కాబట్టి మీకు ఇవన్నీ డౌట్ క్లియర్ చేద్దామని నేను ఇవాళ లైవ్ పెట్టడం జరిగింది. సో నేను తప్పు మాట్లాడలేదు, అబద్ధం మాట్లాడలేదు, ఉన్న విషయం చెప్పాను, నిజమే చెప్పాను. సో ఇలా నేను ప్రైస్ గురించి తప్పేం చెప్పలేదు కదా.
ఇంకొక బ్రదర్, ఇంకొక పర్సన్, అంటే తను కూడా నా బ్రదర్ లాంటి, తను ఏం చెప్పాడంటే, లేదు మీరు చాలా కూడా కాంగ్రెస్కి అగ్నెస్ట్గా అన్నట్టు కొన్ని వీడియోలు చేశారు, సో ఇది కూడా కాంగ్రెస్ వాళ్ళు అమ్ముతుంటే మీకు పడక ఇలాంటి రూమర్స్ లేపుతున్నారా ఏంటి అని తను కూడా క్వశ్చన్ చేయడం జరిగింది, క్వశ్చన్ మార్క్ పెట్టాడు. సో బ్రదర్, నేను కాంగ్రెస్కి ఏం అగ్నెస్ట్గా చేయలేదు, చేయను కూడా, నాకు అవసరం లేదు కదా. సో నేనేదో నా యూట్యూబ్లో వైరల్ అవుతాయి, నాకు కూడా కొద్దిగా ఇంట్రెస్ట్ ఉంది, Media ఉన్నాను నేను దాదాపు ఒక 15 సంవత్సరాల నుంచి Media ఉన్నాను కాబట్టి నాకు కూడా చిన్న కోరిక ఆశ అనేది ఉంటుంది కదా, నేను కూడా ఇలా కనబడాలని. సో నేను తప్పుగా చేయలేదు కదా, అది నేను చెప్పాను. సో నెక్స్ట్ వచ్చి ఒక నిమిషం, అది సైలెంట్ పెట్టు, సారీ ఫోన్ బయట. నేను తప్పు చెప్పలేదు, ఓకే అయిపోయింది కాదు ఒకటి. సో ఇంకోటి, ఇలా అమ్మకపోతే దాని గురించి తప్పుగా చెప్తే నాకు వచ్చేది ఏముంది? ఇప్పుడు అక్కడ చూశారు, పైన సీలింగ్ లీకేజ్, కింద వాల్ లీకేజ్, ఫ్లోర్ కూడా ప్రాబ్లం ఉంది, పక్కన కొన్ని పైప్ లైన్లు కొట్టేసి దాన్ని అలాగే వదిలేశారు. దానికోసమే కదా 5 లక్షలు, నేను అలా ఏం తప్పు చెప్పలేదు కదా. ఇంకోటి, మీరు ఇప్పుడు బాల్కనీ మీకు ఆల్రెడీ ఒక వీడియో పెట్టాను, బాల్కనీలో మొత్తం నెర్ర వచ్చేసింది, దానికంటే పగులు వచ్చింది. మనది కాళేశ్వరంలో మేడిగడ్డ దగ్గర వచ్చింది కదా పగులు, అలా వచ్చింది. అంటే దాన్ని సడన్గా మనం ఇలా అన్నా కొద్ది ఇలా బెండ్ అయినా అది పడిపోయే ఛాన్స్ ఉంది. సరే లోపలిది చేయించుకుంటాం, బయటది కూడా వాళ్ళకి సంబంధించిందే కదా, మరి వాళ్ళు చేయించాలి కదా. నథింగ్, అది కూడా చేయించాలి. విచిత్రం ఏంటంటే చెట్లు పెరిగాయి, కొన్ని కొన్ని ప్లేస్లలో చెట్లు పెరిగాయి, అవి ఇంకా చెప్పాలి మీరు భయపడతారేమో, చెట్లు కూడా పెరిగాయి. మరి ఇవన్నీ నాకేం అవసరం, నాకు ఒరిగేది ఏం లేదు కదా, మీరు కొనండి కొనకపోకండి, కొనకపోండి అంటే నేను ఎందుకు ఇట్లా అంటున్నానంటే చాలామంది మెసేజ్లు చేశారు నాకు, లేదు నీకు అన్నీ తెలిసినట్టే మాట్లాడుతున్నావు, కొనొచ్చాడా అని కొంతమంది. ఏంది భయ్ మరీ ఇంత దారుణంగా ఉన్నాయి, మీరేంది కొన్ని విషయాలలో పాజిటివ్గా కూడా మాట్లాడుతున్నారు, తీసుకోవచ్చు అని కూడా అంటున్నారని కొంతమంది. నేను చెప్పాను కదా, చనిపోయే టైంకి ఒక సొంతిల్లు కావాలి హైదరాబాద్లో అనుకున్నవాడు తీసుకోండి అని చెప్పాను నేను, ఎందుకంటే తక్కువ ధరలో వస్తుంది తీసుకోండి అని చెప్పాను. ఆడోడో పెట్టిన ఒకటి తమ్ము, నేను సగం ధరకే హైదరాబాద్లో మెయిన్ సిటీలో ఫ్లాట్లు అని. సగం ధరేడా? యాక్చువల్ అదే అమౌంట్ ఇప్పుడు 40 లక్షలు పెడితే, 30-40 లక్షలు పెడితే బయట అపార్ట్మెంట్లలో వస్తున్నాయి కదా, అలా ఇంకా సగం ధర ఏంది? సో నేను అదే చెప్పాను, మీకు ఈ వర్తబుల్ అనిపిస్తే తీసుకోండి, అది ఒక 15 సంవత్సరాలు ఇల్లు, ఇంకొక 20, 30, 35 ఏళ్ళు ఈజీగా ఉండగలుగుతాం అలా అని నేను అదే చెప్పాను కదా. అవన్నీ చెప్పిన తర్వాత తీసుకోవాలనిపిస్తే తీసుకోండి, లేకుంటే లేదు. నాకు కొన్ని మెసేజ్లు చేయడము, బ్యాడ్గా కామెంట్ చేయడము అది కరెక్ట్ కాదు కదా. వచ్చి రాని భాష మాట్లాడుతున్నాను అంటే అవును భయ్, నాకు వచ్చింది మాట్లాడుతున్నాను, తడబడుతున్నాను. సో 10 వీడియోలు చేస్తే 11 వీడియో అయినా కరెక్ట్ కదా నా ఆలోచన.
అంతే కదా. దాన్ని మీరు ఇంకేదో చేసి లేదు ఇట్లా అట్లా తప్పుడు సమాచారం ఇస్తున్నాం అంటే నాకేం అవసరం? రాజీవ్ స్వగృహ గురించి తప్పుడు సమాచారం ఇస్తే నాకేమన్నా ఒరిగేది ఉందా? నాకేమన్నా వస్తుందా? రాదు కదా. ఇంకా విచిత్రం ఏంటంటే ఆ పైకి పోవడానికి మెయింటెనెన్స్ సరిగ్గా లేక ఏదైతే ఎంట్రన్స్ జాలి గేట్లు ఉంటాయో దానికి మొత్తం ఒక నెట్ పెట్టేశారు. నెట్ పెట్టి కొంతమంది అయితే లాక్ కూడా వేయడం జరిగింది. ఆ బ్లాక్లకు లోపలికి ఎంటర్ అయితే బ్లాక్ కూడా వేయడం జరిగింది. అంటే కుక్కలు ఇక్కడ ఇంకేమైనా పైన పోయి షిఫ్ట్ చేస్తుందా, ఏమో గలీజ్ చేస్తుందేమో అని. సో అలాంటి సిచ్యువేషన్ మామూలుగా అయితే గేటెడ్ కమ్యూనిటీలో రెగ్యులర్గా ఒకరిద్దరు అన్ని ఏదైతే ఉంటాయో టవర్లు అన్ని చోట్ల తిరుగుతూ ఉంటారు, చెక్ చేస్తూ ఉంటారు, బయట ఏం రానియకుండా. అంటే బయట కుక్కలు వస్తాయని వాళ్ళు మొత్తం నెట్టేసుకుని కుక్కలు పావురాలు ఇవన్నీ కూడా సో నెట్టేసుకొని వాళ్ళు మొత్తం కవర్ చేసుకొని బతుకుతున్నారు. మరి దాన్ని ఏమంటారు? అంటే మొత్తం అటు బిల్డింగ్ సైడు నెట్టు, ఇటు లోపలికి ఎంట్రీ అయ్యేది ప్లేస్లో నెట్టు, ఇంకా లిఫ్ట్కి జాలి ఉంటే దానికి కూడా నెట్టేసేదేమో, జాలి లేదు కాబట్టి డోర్లు ఉన్నాయి కాబట్టి బతికిపోయినాం. సో రాజీవ్ స్వగృహ అనేది ఆయన మంచి ప్లాన్తోనే మంచి మాట కోసమే కట్టాడు, కానీ అలా మారింది. దాన్ని ఓడేం చేస్తాడు? ఓడేం చేయలేడు కదా. సో అంతేగాని నాకేదో నేను చెడుగా పెట్టడానికో నాకు అంటే కొన్ని కామెంట్స్ చూస్తే నాకు కూడా కొద్దిగా ఇబ్బంది అనిపించింది, కొన్ని మెసేజ్లు చూస్తే కూడా ఇబ్బంది అనిపించింది, నేను అనవసరంగా వీడియో చేసినట్టున్నాను కదా అని. సో ఉన్నది ఉన్నట్టు చెప్తే కూడా, ఉన్నది ఉన్నట్టు చూపిస్తే కూడా తప్పేముంది అన్న ఆలోచన, అంతే కదా. దాన్ని మీరు ఏదో భూతద్దంలో పెట్టి చూసి దాన్ని ఇంకో రకంగా క్రియేట్ చేయకండి. ఆడ ఏది ఉందో అదే చూపించాను. సరే నా మాటలే కాదు, డైరెక్ట్ వీడియోలు కూడా పెట్టాను కదా, రాజీవ్ స్వగృహలో ఫ్లాట్లు ఈ రకంగా ఉన్నాయని వీడియోస్ కూడా పెట్టాను నేను. సరే నేనే అబద్ధం ఆడుతున్నాను, నా నోటి నుంచి అబద్ధం ఆడుతున్నాను అనుకుందాం కొద్దిసేపటికి. వీడియోలు కూడా సాక్ష్యాలు ఉన్నాయి కదా మీకు అందులో ఉన్నాక మరి నన్ను ఇంకా ఎలా బ్లేమ్ చేస్తారు, ఎలా నన్ను తప్పుడుగా మెసేజ్ చేస్తారు మీరు? అది కరెక్ట్ కాదు కదా. సో మీకు మళ్ళీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, తీసుకోవాలనుకుంటే, అంటే కొంతమంది తీసుకోవాలా తీసుకోవద్దని అది చెప్తున్నా ఇది చెప్తున్నా అంటే నేను క్లియర్గా వీడియోలో చెప్పాను, ఇంకొక 35 ఏళ్ళు ఇళ్ళకి ఎలాంటి డోకా లేదు, చిన్న చిన్న రిపేర్లు ఉంటే చేయించుకోవచ్చు, అలా అనుకుంటూ ఉండండి. లేదు అసలు నేను రిపేరే పెట్టను ఒక 50 ఏళ్ళ వరకు అంటే మాత్రం 100% తీసుకోకండి, బలవంతం లేదు కదా, తీసుకోకండి. వాళ్ళు కూడా వాళ్ళు బలవంతం చేయట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ 150 ఫ్లాట్లకు ఒక 3-4 వేలు 5 వేలు 6 వేలు మంది అప్లికేషన్లు ఇస్తున్నారు, వాళ్ళకి ఇబ్బంది ఏం లేదు, 100% అందరికి వచ్చేస్తుంది, గతంలోలా కాదు కదా. అందుకనే తీసుకునే ముందు ఒకసారి ఆలోచించండి, తప్పేం లేదు, ఆలోచించి తీసుకోండి. Thank you.